హలో, అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియోలోకి వస్తే, ఈరోజు వీడియోలో మీకు ఉపయోగకరంగా, నాకు ఉపయోగకరంగా, ఇంకొకళ్ళకు ఉపయోగకరంగా ఉండే వీడియో వస్తున్నాను. దాదాపు వీడియో పెట్టి చాలా రోజులైంది. ఏదైనా వీడియో పెడితే కంటెంట్ ఉండాలి, ఎవరికైనా ఉపయోగకరంగా ఉండాలి అనే ఉద్దేశంతో నేను పెట్టలేదు. ఈరోజు మీ అందరికి ఉపయోగకరంగా, అంటే ఉపయోగించుకుంటే ఉపయోగకరంగా ఉంటుంది, ఉపయోగించుకోకపోతే ఏం ఉపయోగం ఉండదు. మరి ఈరోజు వీడియోలోకి వస్తే కనుక, నేను కొన్ని బ్లౌజెస్కి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ వేయించుకున్నాను. నాతో పాటు కొంతమందికి వేయించాను.
ఈరోజు వీడియోలోకి వస్తే కంపల్సరీగా మీ అందరికీ చాలా అంటే చాలా ఉపయోగకరంగా ఉండే వీడియో అని చెప్పేశాను కదా ఆల్రెడీ ముందు. అది ఏంటి అంటే కనుక, మా ఆయన వాళ్ళ చెల్లెలు అంటే సురేఖ, తను మహబూబ్ నగర్లో బొటిక్ ఓపెన్ చేసి కూడా 1.5-2 ఇయర్స్ అయిపోయింది. ఇప్పుడు ఎందుకు ప్రమోట్ చేయాలి అనుకుంటున్నాను అంటే, నేను ఇంతవరకు తన కాడ బ్లౌజెస్ వేసుకోలేదు. కానీ నేను కొన్ని బ్లౌజెస్ పంపించాను శాంపిల్గా వేసి పంపించమని. తను ఒక ఆఫర్ లాగా పెడితే అది నేను ఉపయోగించుకున్నాను. మీకు కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పాలని చేయించుకున్నాను. Computer work, embroidery computer machines రెండు ఉన్నాయి. అలాగే మగ్గం వర్క్ వర్కర్స్ ఉన్నారు. అలాగే అన్ని రకాల బ్లౌజెస్ కుట్టడం, అట్లా ఒక బొటిక్ లాగా పెట్టుకునింది.
ఫస్ట్ బ్లౌజ్కి వచ్చేస్తే ఇదైతే నాది కాదు, వేరే వాళ్ళకు వేయించాను. మొదటి బ్లౌజ్ ఇదనమాట. దీనికి వర్క్ ఇలా ఇచ్చారు. శారీలో కలర్ కాంబినేషన్ కాబట్టి ఈ కలర్ కాంబినేషన్ వేశారు. ఫస్ట్ బ్లౌజ్ ఏం వేశారు, ఏం డిజైన్ వేశారు, వాటి కలర్ కాంబినేషన్ చూసేద్దాం. ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది. దీని కలర్ కాంబినేషన్ ప్రకారం, అంటే శారీలో కలర్ కాంబినేషన్ ప్రకారం ఇది వేశారనమాట. ఈ కలర్ కాంబినేషన్ మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో వేసి పంపిస్తుంది రేఖ. ఇదన్నమాట ఫస్ట్ బ్లౌజ్. నేవీ బ్లూకు ఇది ఇలా డ్రాప్స్ వస్తున్నట్టు. ఇలా డ్రాప్స్ వస్తున్నట్టు. ఇది వచ్చేసి బ్యాక్ నెక్. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా ఇచ్చారు. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా ఇచ్చారు, టూ హ్యాండ్స్. ఫినిషింగ్ మాత్రం చెప్పాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే ఇది పెద్ద మిషన్.
మిషన్ డీటెయిల్స్, మిషన్ ఫొటోస్ కూడా పెడతాను మీకు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి. ఇది చాలా అంటే అందరికీ చాలా అంటే చాలా ఉపయోగకరమైనది. ఎందుకంటే ఈ ఇప్పుడు చూపించిన బ్లౌజులన్నీ ఎంత కాస్ట్ పడ్డాయి అనేది ఈగర్గా వెయిట్ చేయండి. నేను చెప్తే షాక్ అయిపోవాల్సిందే మళ్ళీ మీరు. అంత షాక్ అయితే కింద పడిపోతాం, అలాంటి మాటలు వద్దు. కాస్త చూడండి, మీకు కూడా ఉపయోగకరంగానే కనిపిస్తుంది. మరి రెండో బ్లౌజ్ చూద్దాం, మరి ఏ కాంబినేషన్ ఉంది ఏంటి అనేది. సెకండ్ బ్లౌజ్ కలర్ వచ్చేసి పింక్, మంచి రాణి పింక్ కాకుండా లైట్ రాణి పింక్. ఇట్లాంటి బ్లౌజ్ ఒకటి తీసుకొని గోల్డ్ కాంబినేషన్ కానీ సిల్వర్ కాంబినేషన్ కానీ ఒక రెండు వేయించుకున్నామంటే చాలా అంటే చాలా వాటి మీదకి బాగా కుదురుతుంది. జస్ట్ మీకు అవసరం లేకపోయినా వేసుకోవచ్చు ఏ దాని మీదకైనా. ఇది వచ్చేసి ఇంకొక అమ్మాయిది మ్యాంగో డిజైన్ వేయించా, ముడి కుట్టులాగా వచ్చింది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇది కూడా శారీ కాంబినేషన్, మనం ఇక్కడ ఏదైనా మార్చుకోవచ్చు కలర్ కాంబినేషన్ మన శారీని బట్టి. ఇప్పుడు ఈ పింక్ శారీలో ఈ కలర్ ప్లస్ గోల్డ్ కలర్ ఉంది కాబట్టి ప్లస్ పింక్ ఉంది, కానీ పింక్ మీద పింక్ పడదు కాబట్టి ఈ టూ కలర్స్తో హైలైట్ చేసింది. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ యాజ్ యూజువల్గా, ఇది ఫ్రంట్ నెక్. అండ్ బాగా హైలైట్ ఏమంటే హ్యాండ్స్, ఫుల్ హ్యాండ్స్ అయినా పెట్టుకోవచ్చు, బాహుబలి హ్యాండ్స్ పెట్టుకొని కింద బార్డర్ లాగైనా వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా ఫుల్ హ్యాండ్స్ పెట్టుకోవచ్చు, హాఫ్ హ్యాండ్స్ పెట్టుకోవచ్చు. ఈ హ్యాండ్స్ వరకు అయితే మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోవచ్చు. నా ఉద్దేశం ఏంటంటే ఇది కింద బార్డర్ కింద వేసి బాహుబలి హ్యాండ్స్ కానీ, లేకపోతే గ్లాస్ హ్యాండ్స్ కానీ, చిన్న బుట్ట వచ్చిన హ్యాండ్స్ కానీ అట్లా ఏదైనా పెట్టుకుంటే ఈ డిజైన్ ఇంకా హైలైట్ అవుతుంది అనేది నా ఉద్దేశం. ఈ డిజైన్ ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ బ్లౌజ్ కాస్ట్ కూడా మీకు చెప్పేస్తాను. మరి ఇంకొక థర్డ్ బ్లౌజ్ చూద్దాం, ఏంటో చూద్దాం. థర్డ్ బ్లౌజ్కి వచ్చేస్తే కలర్ వచ్చేసి గ్రీన్ కలరు, అరటాకు పచ్చ కిందికే వస్తుంది, అంతే. అరటాకు పచ్చే, కిందికి ఏం కాదు, ఇది అరటాకు పచ్చ. దీనికి కలర్ కాంబినేషన్ దీని శారీకి తగ్గట్టు ఏం కలర్ వేసారో చూడాలనుకుంటున్నారా? చూడండి, బాగుంది. ఇది కూడా, ఈ డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఏ డిజైన్ బాగాలేదు అసలు, కంప్యూటర్ వర్క్ ఎంత బాగా, అసలు ఎంత బాగా అంటే అంత బాగా. ఈ కలర్ కాంబినేషన్కి ఇదనమాట. కమలా పూలు వచ్చేసి ఇది బ్యాక్ నెక్, ఇది ఫ్రంట్ నెక్ అండ్ ఇవి హ్యాండ్స్.
ఇది థర్డ్ బ్లౌజ్. 11 to 12 blouses పంపించాను. ప్రజెంట్ కొంతమంది తీసుకెళ్ళిపోయారు, మిగిలిన వాటితో చేసి చూపిస్తున్నా చూడండి. నా ఫోర్త్ బ్లౌజ్ వచ్చేసి చూడాలనుకుంటున్నారు కదా, ఫోర్త్ బ్లౌజ్ వచ్చేసి ఎల్లో, ఎల్లో కాదు పండు కలరు. దీని శారీ నా కాడే ఉంది, ఎందుకంటే ఈ బ్లౌజ్ నాది. శారీ కూడా చూపిస్తా దీనికి ఎలా అనేది. సూపర్ అసలు. ఈ డ్రాప్ డిజైన్ దగ్గర దగ్గర 5టికేమో పెట్టించాను, ఎంత బాగుందో అసలు ఈ డ్రాప్ డిజైన్ అయితే. ఈ పైనంతా ఏదో జాలిలాగా, నెక్స్ట్ నెమలీకలు, నెమలి కాకుండా ఒక పువ్వు, దాని నుంచి డ్రాప్స్, ఈ పక్క చిన్న ఫ్లవర్స్. డిజైన్ హైలైట్ అంటే హైలైట్ బ్రహ్మాండంగా. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్, ఈ హ్యాండ్స్. ఇప్పుడు దీని మీదకి నేను ఏం బ్లౌజ్ ఎట్లా ఏ శారీకి ఈ బ్లౌజ్ తీసుకున్నాను అనేది చూపిస్తాను. Wait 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 and see. ఎందుకంటే నాకు అసలు ఎంత బాగా వస్తాయని నేను అనుకోలేదు. నేను ఊర్లో మరి చిన్న మిషన్ కాడ వేసుకున్నాదే, నాకు అంత ఫినిషింగ్ నచ్చలేదు నా బ్లౌజు. కాకపోతే ఇవి అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. మా ఆడబిడ్డ కాబట్టి అని మీరు అనొచ్చు, కాకపోయినా కానీ చాలా బాగుంది. రియల్గా చెప్తున్నా, ఒక కస్టమర్ లాగా చాలా బాగుంది ఫినిషింగ్. అలాగే కలర్ కాంబినేషన్ కూడా బాగా సెట్ చేసింది. ఎందుకు సెట్ చేసిందంటే నేను ఈ శారీ పీస్ ఆ బ్లౌజ్కి కట్టేసి పంపించేసాను అనమాట. లేదు అని మీరు డైరెక్ట్గా ఆర్డర్ చేసుకోవాలంటే కనుక శారీ పిక్ పెట్టేసి నీట్గా కలర్ కాంబినేషన్స్ అన్నీ కనిపించేటట్టు జస్ట్ ఇట్లా క్లిక్ చేసిందంటే ఇట్లాంటి పీస్ తీసుకొని మీరు పెట్టిన శారీ కలర్స్ని బట్టి డిజైన్ చేసి పంపిస్తుంది అనమాట. మీకు కాస్ట్ అయినా ఏదైనా కానీ మాట్లాడుకోవచ్చు ఫోన్ చేసి. దాని డీటెయిల్స్ కూడా ఇంకా వివరంగా చెప్తాను. ఒక్కసారి ఈ బ్లౌజ్ మీదకి ఏ శారీ అనేది చూపిద్దాం, ఎందుకంటే ఈ శారీ నా కాడ ఉంది కాబట్టి చూపిస్తాను. మరి ఈ శారీ మీదకి అనమాట నేను జస్ట్ పిక్ పెట్టాను అంతే, దానికి కలర్ కాంబినేషన్గా ఇది తీసుకున్నాను. శారీ వచ్చేసి శారీలో ఏ కలర్ కాంబినేషన్ ఉంటే అదే వేసుకుంటారు అనమాట బ్లౌజ్లో. ఇది శారీ.
ఇది శారీ. దీంట్లో ఏముంది, just gold green. So blouse వచ్చేసి గోల్డ్ గ్రీన్. ఈ శారీకి ఈ బ్లౌజ్ బాగుంది కదా. అలా అలా సెట్ చేసి పంపిస్తారనమాట. మనం శారీ పెట్టినా కానీ కరెక్ట్గా, అబ్బా నేను శారీ కొంచెం అటో ఇటో తిక్కోలు లేకపోతే ఏంటి కలర్ లైట్ అట్లా వస్తుంది అనుకుంటే కనుక బ్రహ్మాండంగా మీరే బ్లౌజ్ బిట్ తీసుకొని పెట్టి పంపించవచ్చు. కొరియర్ ఛార్జెస్ అయితే ఉంటాయి. కాకపోతే మీకు ఫినిషింగ్ కానీ ఈ కాస్ట్ కానీ మీకు అదే చెప్తారు చూడు, డబ్బులు ఊరికే రావు నాలుగు అని ఆయన చెప్పినట్టు డిజైన్లు ఎంత తక్కువకైతే రానే రావు. ఒకసారి ఒక డిజైన్ తీసుకొని మీరు ఎక్కడైనా కనుక్కొని ఆ డిజైన్ నాకు సెండ్ చేసినా, లేకపోతే నేను నెంబర్ ఇస్తాను మా రేఖాది, ఆమెకు ఫోన్ చేసిన బయట ఒక 1000 రూపీస్ చెప్తున్నారంటే మీకు ఖచ్చితంగా 700కి వేపిస్తా నేను. ఇదైతే నా నమ్మకంగా చెప్తున్నాను. నా మాట విని మీరు అమ్మాయికి ఆర్డర్స్ చేసుకోండి. తనుని ఎంకరేజ్ చేసినట్టుంటుంది. మీకు ఒక బ్లౌజ్ మీద 300 మిగిలిందంటే అలా 4 బ్లౌజులు చేసుకుంటే ఇంకా 2 బ్లౌజులు వేసుకోవచ్చు ఎక్స్ట్రాగా. మీకు ఉపయోగమే, ఆ అమ్మాయికి ఉపయోగమే కాబట్టి ఉపయోగించుకుంటారని నమ్ముకుంటూ మనస్ఫూర్తిగా ఇంకో బ్లౌజ్ చూద్దాం. చెప్పాను కదా డ్రాప్ డిజైన్ అయితే కనుక చాలా వాటికి వేయించాను, చాలా మంది లైక్ చేశారని. ఈ రెడ్ మీద ఎల్లో కాంబినేషన్, ఇది same drop as usual hands and front neck. ఇది మెరూన్కి శారీ వచ్చేసి ఎల్లో అండ్ మెరూన్ కింద combination. So maroon blouse yellow combination design అనమాట. సో ఇది ఈ రకంగా డ్రాప్ డిజైన్. ఇంకా ఉన్నాయి, బ్యాగ్ నిండా పంపించా. ఇంకొక డ్రాప్ డిజైన్, ఇది వచ్చేసి సిమెంట్ కలర్ యాష్ కలర్ పట్టు చీర. సో దానికోసం ఇది. దీంట్లో కలర్స్ పెద్దగా యాడ్ చేసేదానికి ఏం కుదరలేదు, because ఈ శారీనే యాష్ అండ్ ఇది. సో సేమ్ ఇంకా వన్ మోర్ ఉంది, చూపిస్తాను.
అవును, మీరు అనేది ఖచ్చితంగా నిజము. ఇది వచ్చేసి టోటల్ వర్క్ విత్ క్లాత్. ఇది వచ్చేసి మీటర్ బిట్ తీసుకొని, మీటర్ 150 తీసుకొని, మీకు మంచి క్వాలిటీ క్లాత్ తీసుకొని దాని మీద వర్క్ వేసి with blouse bit with work. ఇదే మీ ఆఫర్ 600. 600కి మీరు ఎక్కడ ప్రయత్నించినా రాదు విత్ బ్లౌజ్ బిట్. ఈ బ్లౌజ్ బిట్టే ఇది ప్యూర్ ఈ పట్టు చీరల మీదకి వాడే పట్టు బ్లౌజే ఇది. మీటర్ వచ్చేసి హోల్సేల్లో తీసుకుంటే 150 పడుతుంది. మీరు డైరెక్ట్గా పోయి కనుక్కుంటే కనుక మీకు తెలిసే ఉంటుందండి. ఎంత మంచి వర్క్, ఎంత heavy work with blouse piece. ఎంత? జస్ట్ 600. మరి ఉపయోగించరా? వస్తుంది అనుకుంటే వేయించుకోండి, ఇబ్బంది ఏం లేదు. రాదులే చాలా మంచిగా ఉంది ఈ ఆఫర్ అనుకుంటే నేను ఆ అమ్మాయి నెంబర్ డిస్ప్లే పైన చేస్తాను, వాళ్ళది ఐడి కార్డ్ పెడతాను. జస్ట్ కొరియర్ చేయండి, మీకు చేరేంత వరకు. మీకు చేరినాకే అమౌంట్ వేయండి. ఎంత బాగా వేసిందో నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. కస్టమర్ల రివ్యూ కూడా తీసుకుందాం. ఇదేం నేను చెప్పడం కాదు, కొన్ని వేరే వాళ్ళకి వేయించిన బ్లౌజులు ఉన్నాయి కాబట్టి వాళ్ళ బ్లౌజులు ఎలా ఉన్నాయనేది వాళ్ళ మాటల్లో కూడా విందాం. అందరికీ చెప్పలేం కానీ ఈరోజు ఒక్కటైతే చెప్తా. ఇప్పుడు చూపిస్తున్న ప్రతి ఒక్క బ్లౌజ్ కూడా విత్ క్లాత్ 600 రూపీస్, అక్షరాల 600. సో మీకు నచ్చితే కనుక అమ్మాయిని కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు ప్రజెంట్ కొత్త శారీస్ తీసుకోవాలా ఇయ్యాలనేది పెట్టుకోకుండా పెళ్లి పట్టు చీరలు ఒక 10 years 12 years back ఈ కంప్యూటర్ వర్క్స్ లేవు ప్రజెంట్. అప్పుడు మన సైజులు కూడా చాలా వేరేగా ఉండింటాయి, ఆల్తి సైజులు. ఇప్పుడు అవి కట్టుకోవాలంటే అంత మోడల్గా ఉండవు బ్లౌజులు. అప్పుడు ఏదో సాదా కుట్టించేసుకొని ఉంటాం. దానికి ప్రతీక చూపిస్తా. ఇది ఒక అమ్మాయిది పెళ్లిది పట్టు చీర, ఇది బ్లౌజ్. ఈ హ్యాండ్స్ కానీ ఈ చుట్టుకొప్పు కానీ ఆ అమ్మాయికి సరిపోవట్లా, కానీ ఆ శారీ వాడుకోనికి కుదరట్లా. ఆ అమ్మాయి ఏం చేసింది, ఇలా రీకన్స్ట్రక్షన్ చేసి ఇలా ఇలా బ్లౌజ్ చేసుకుంది. ఇప్పుడు పెళ్లి పట్టు చీరను మనం బ్రహ్మాండంగా ఉపయోగించుకోవచ్చు, లేటెస్ట్ గా కూడా ఉంటది. సో మీలో ఎవరు బీరువాలు గబగబా తెచ్చేసి పెళ్లి పట్టు చీరలు కానీ వర్క్ వేయించుకొని బ్లౌజులు కానీ ఉంటే జస్ట్ ఇలా కలర్ కాంబినేషన్ కొట్టేసి వాట్సాప్ లో టకటక అని అమ్మాయిని కాంటాక్ట్ చేశారు. ఈ పింక్ కు ఈ గ్రీన్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుందబ్బా, చూడండి.
ఇది హ్యాండ్, ఇది ఇంకొక హ్యాండ్. నేను వీడియో తీయాలి అని పెట్టుకుంటే సౌండ్లు వస్తాయండి. ఇదేందో నాకు అర్థం కావట్లేదు. ఈ దీంతో సగం విసిగింది, నేను చేయట్లేదు వీడియోస్. అట్లా స్టార్ట్ చేస్తే అప్పటిదాకా ఖాళీగా ఉంటుంది, సౌండ్లు వస్తాయి. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. ఇది వచ్చారంటే 600కి మీకు ఇట్లా చేతిలో బ్లౌజ్ వచ్చేస్తుంది టపక్కుమని. సో అందరూ ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. హ్యాపీ సంక్రాంతి, అందరికీ హ్యాపీ భోగి అండ్ సంక్రాంతి అండ్ కనుమ శుభాకాంక్షలు. మరి భోగి, సంక్రాంతి, కనుమ వీడియోస్ ఏమైనా తీయగలిగితే ఖచ్చితంగా పెడతాను. నా వీడియోస్ కూడా మీరు చూడాలి. ఇలాంటి ఉపయోగకరమైన చాలా అంటే చాలా తీసుకొస్తాను ఇక మీదట మీ ముందరికి. కాబట్టి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూస్తూ కూడా లైక్ కొట్టలే మీకే, దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్. మరి ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Bye bye.
అది కదా.
అవును, బ్లౌజ్ పీస్ ఎట్లుంది క్వాలిటీ?
నువ్వు సెలెక్ట్ చేసినాక బాగుండకుండా అంటారు. ఇది హ్యాండ్స్ కి.
అవును.
ఇది కింద ఫ్రంట్ సైడ్.
ఫ్రంట్ నెక్, వెనకది బ్యాక్ నెక్. ఫ్రంట్ నెక్ ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు మనం, బ్రాడ్ పైన కట్ చేసుకొని.
కట్ చేసుకోవచ్చు.
మీ టైలర్కి తెలుస్తుందిలే.
ఈ బ్లౌజ్ కూడా ఈ మధ్యనే కుట్టించుకున్నా, మెజర్మెంట్స్.
నిజంగా నచ్చితేనే చెప్పు వీడియోలో తీసి.
బాగుంది అక్క, Colour combination కూడా green red బాగుంది.
colour combination, work ఎట్లుంది? బాగుంది కదా? అనుకున్న దానికంటే బాగా వచ్చాయి అనిత, నా ఉద్దేశం. నేను కూడా ఇదే కదా ఫస్ట్ టైం పంపించడం.
ఇది
అదేంది అది చెప్పు, సాటిస్ఫైడా కాదో చెప్పు.
బాగుంది, బాగుంది, సూపర్గా ఉంది,
అడ్డం పెట్టుకుని కాదు, ఎటు చూసి చెప్పు.
సూపర్గా ఉంది, చాలా బాగుంది.
ఎవరైనా వేయించుకోవచ్చా లేదా?
వేయించుకోవచ్చు.
గుడ్,
ఈ కాస్ట్కి ఈ డిజైన్కి చాలా బెస్ట్.
వెరీ గుడ్. నువ్వు సాటిస్ఫైడ్ అయితే ఓకే.
ఎస్.